నా బలం బలగం తెలుగుదేశం కార్యకర్తలు నాయకులేనని టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు ప్రకటించారు. తెలుగు జాతిని ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలబెట్టే శక్తి సామర్థ్యాలు తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉన్నాయని అన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలోనే అందరికీ రక్షణ ఉంటుందని అన్నారు. శాంతి భద్రతల నిర్వహణను కార్యకర్తలు నేతలెవరూ చేతుల్లోకి తీసుకోవద్దు. తప్పు చేసిన వారికి ఈ రోజైనా రేపైనా శిక్ష తప్పదు. నా తెదేపా కుటుంబ సభ్యులు ఎప్పుడూ నేరాలు ఘోరాలు చేయలేదు. ఆ క్రమశిక్షణ పాటించండి. ఎవరైనా తప్పు చేశారని తెలిస్తే చెప్పండి. అలాంటి ఎవరిని విడిచిపెట్టను. ఎవరైనా రెచ్చగొట్టినా రెచ్చిపోవద్దు అంటూ దిశానిర్దేశం చేశారు. తెదేపా జాతీయ అధ్యక్షుడిగా మరోమారు ఎన్నికైన అనంతరం కార్యకర్తలు నేతలను ఉద్దేశించి చంద్రబాబు ప్రసంగించారు. మరో రెండేళ్లకు జాతీయ అధ్యక్షుడిగా ఎంపిక చేసిన అందరికీ ధన్యవాదాలు. భగవంతుడిచ్చిన శక్తిని ఉపయోగించుకుని పార్టీని సమర్థవంతంగా నడిపించా. మీరంతా నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటా అని హామీ ఇచ్చారు.
ఇన్ని సంవత్సరాలుగా పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ పార్టీని సమర్థవంతంగా నడిపించడానికి భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించుకొని పనిచేశాను. ఈరోజు మళ్ళీ రెండు సంవత్సరాలు మీరందరూ కలిసి నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని మరొక్కసారి ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తున్నాను. తెలుగు జాతిని ఒకటే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో అగ్రస్థానంలో తెలుగు తెలుగు జాతిని పెట్టే శక్తి సామర్థ్యం ఒక్క తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే వాళ్లకు లేదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళు కూడా ఇంట్రా రివర్లన్నీ రాష్ట్రంలో నీళ్లన్నీ అనుసంధానం చేయమని, నదులు అనుసంధానం చేయమని కేంద్రం కూడా ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు ఆమోదించే పరిస్థితి కూడా వస్తుంది, రావాలని ఆశిస్తున్నా. ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసిన పనికి ఒక కోటి పన్నెండు లక్షల నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు బకాయిలు అయిపోయినాయి. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు పెంచారు. మళ్ళీ నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయితే మళ్ళా యథాస్థితే. అయితే ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నాను, మళ్ళీ ఈ రాష్ట్రంలో ఏ మాత్రం కూడా కరెంటు కొరత లేకుండా చేయాలని, శాశ్వత పరిష్కారం తేవాలని ఈరోజు నేను కార్యక్రమాలు చేపట్టాను. ఆంధ్రప్రదేశ్ని క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ హబ్గా తయారు చేస్తున్నాం. సోలార్కు ప్రాధాన్యత ఇచ్చాను.
విండుకు ప్రాధాన్యత ఇచ్చాం, పంపుడు ఎనర్జీ కూడా ప్రాధాన్యత ఇచ్చాం. ఎస్సీలు అయితే రెండు కిలో వాట్ల వరకు ఉచితంగా ఇస్తాం. బీసీలు అయితే డెబ్బై ఎనిమిది వేల నుంచి అరవై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేలు, అది కాకుండా ఒక ఇరవై వేలు ఇస్తాం, అంటే తొంభై ఎనిమిది వేలు వస్తుంది. మిగిలిన వాళ్ళందరికీ అరవై వేలు వస్తుంది, డెబ్బై ఎనిమిది వేలు వస్తుంది. మీరందరూ కానీ మీ ఇండ్ల పైన కరెంటు పెట్టుకుంటే మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి రాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం ఒక ధ్యేయంగా పెట్టుకొని ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో రోడ్లు మీరు చూశారు, మొత్తం గుంతలు చేసి రోడ్లన్నీ అధ్వానం చేస్తే నేను ఒకే మాట చెప్పా, తెలుగుదేశం వస్తానే రోడ్లు బాగా చేస్తామని చెప్పి ఒకేసారి పార్ట్ హోల్ ఫ్రీ రోడ్స్ చేసిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనం తీసుకొచ్చింది దామాషా ప్రకారం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా గుర్తింపు తీసుకొస్తామని పెట్టాం. ఇది కూడా మనం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.